నమస్తే, welcome to GS media. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో ఉన్నాము. ఇక్కడ అవినీతి నిరోధక శాఖకు భారీ తిమింగలమే దొరికిందని చెప్పవచ్చు. హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్లో ఏడీగా సర్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న శ్రీనివాస్ ఇంటిపై ఏసీబీ అధికారులు కొద్దిసేపటి కింద దాడులు నిర్వహించారు. అయితే ఒకటి, గతంలో కూడా అవినీతి ఆరోపణలు ఉన్న నేపథ్యంలోనే మొత్తం ఏసీబీ అధికారులు ఏకకాలంలో మొత్తం కూడా అతని ఆస్తులపైన, అదేవిధంగా ఎక్కడెక్కడ నివాసాలపైన కూడా మొత్తం దాడులు నిర్వహించి మొత్తం కూడా ఈ మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఏసీబీ అధికారులు రంగంలో దిగారు. మొత్తం ప్రధాన కార్యాలయం నుంచి మొత్తం టీములుగా ఏర్పడి మొత్తం కూడా ఏదైతే ఏడీ శ్రీనివాసుల పైన సర్వే డిపార్ట్మెంట్లో ఉన్న ల్యాండ్ రికార్డ్స్లో ఏడీగా ఉన్న రంగారెడ్డి డిస్టిక్ శ్రీనివాస్ పైన కూడా మొత్తం పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు గతంలో కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు కావచ్చు, మొత్తం కూడా ఏసీబీ అధికారులు మొత్తం దాడులు నిర్వహించి మొత్తం నిర్వహిస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా GS MEDIA మీకోసం తెలిసింది. GS MEDIA సమాచారంతో కూడా ఇక్కడ వెంకటేశ్వర కాలనీలోని మహబూబ్నగర్ సొంత నెగిటివ్ ప్లేస్ కావడంతోనే శ్రీనివాస్ ఇంటిపైన మొత్తం దాడులు నిర్వహించి ఇక్కడ మొత్తం ఇంట్లో కూడా అన్ని రికార్డ్స్ అని కూడా చెక్ చేస్తూ ఉన్నారు. మనం ప్రస్తుతం ఆ శ్రీనివాస్ ఇంటి దగ్గర ఉన్నాం. అక్కడ వెళ్ళి చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏందనేది కూడా. ప్రస్తుతం హైదరాబాద్ ప్రధాన శాఖ నుంచి వచ్చిన ఏసీబీ అధికారులంతా కూడా ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ మొత్తం చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏసీబీ అధికారులు రంగంలో దిగి ఏదైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏడి శ్రీనివాస్ ఇంటి పైన కూడా భారీ ఎత్తున అక్రమాస్తులు ఉన్నాయనే నేపథ్యంలోనే అక్రమాస్తులకు సంబంధించి విషయాలపైన కూడా మొత్తం కూడా ఏసీబీ అధికారులంతా కూడా ఇక్కడ వచ్చి తనిఖీలు నిర్వహిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం మొత్తం కూడా ఏదైతే ఈ ఏసీబీ అధికారులు అక్రమాస్తులు కావచ్చు, లావాదేవీలు కావచ్చు, అదేవిధంగా భూములు ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, తర్వాత ఎంత ఆస్తులు ఉన్నాయి కుటుంబ సభ్యుల పేరు మీద, మొత్తం కూడా బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి అయితే మనకి ఇప్పుడు కనిపిస్తుంది. అదేవిధంగా ఒక రైస్ మిల్ కూడా ఏదైతే కృష్ణా కర్ణాటక బార్డర్లో ఒక రైస్ మిల్ కూడా ఏకకాలంలో అక్కడ దాడులు నిర్వహిస్తున్నారు. మొత్తానికైతే మొత్తం కూడా ఏసీబీ అధికారులు కూపీ లాగే పనిలో ఉన్నారు. మొత్తం పెద్ద ఎత్తున కూడా అక్రమాస్తులు బయటపడాల్సి భారీ తిమింగలమే దొరికిందని చెప్పవచ్చు. ఏబీసీ అధికారులకు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆస్తులను కూడా బయటపడుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా GS MEDIA మీకోసం అందిస్తుంది.